హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. అప్పటికప్పుడు సింపుల్గా ఇలా చేసేసుకోండి. వన్ మంత్ అయినా సరే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను పచ్చి మామిడికాయలు పుల్లటివైతే తీసేసుకున్నాను. ఇలాగా వీటిని శుభ్రంగా కడిగేసుకొని ఒక క్లాత్ పెట్టేసుకొని మంచిగా తుడి తుడిచేసుకోవాలి. సో ఇలా తుడిచేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత వీటిని వీలైనంత వాటికి సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోండి. చూడండి, నేను ఇలాగైతే మాత్రము సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి పుల్లగా చాలా టేస్టీగా ఉన్నాయండి. పుల్లటివి అయితేనే మనకి పచ్చడికి చాలా బాగుంటుంది. ఇలాగా ముక్కలన్నీ కట్ చేసి పెట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇది ఒక మిక్సీ జార తీసేసుకొని ఈ ముక్కలన్నిటినీ కొంచెం కొంచెంగా ఆ మిక్సీ జారలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే మాత్రం ఉప్పు వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద స్పూన్ నుండి కారము వేసేసుకొని ఇలా మిక్సీ జార్లో గ్రైండ్ చేసేసుకున్నాను. చూడండి, లైట్గా గ్రైండ్ చేసేసుకున్నాను, ఎక్కువగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోకూడదు. సో ఇలా లైట్గా గ్రైండ్ చేసేసుకొని మిగతా ముక్కలన్నిటినీ గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఈ ఉప్పు కారం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. సో ఉప్పు కొంచెం తక్కువ అయితే ఇంకొంచెం వేసేసుకొని అడ్జస్ట్ చేసి వేసేసుకోండి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పోపు గింజలు అండ్ ఎండుమిరపకాయలు రెండు కట్ చేసి పెట్టేసుకొని వేసేసుకోవాలి. ఆ తర్వాత ఎల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచేసుకొని లైట్గా ఆ ఆయిల్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకొని మనము ఆల్రెడీ గ్రైండ్ చేసేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఇలాగే మగ్గనించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులోకి ఇంగువ కూడా వేసేసుకోవచ్చండి. ఒక చిటికెడు ఇంగువ వేసేసుకుంటే ఇంకా ఫ్లేవర్ చాలా ఎక్కువగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయండి, నో ప్రాబ్లం. సో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు కదా. సో సింపుల్గా అయితే ఇలా చేసేసి పెట్టేసుకోవచ్చు. వన్ మంత్ అయినా సరే ఈజీగా తినేయచ్చు. చూడండి, ఇలా కలిపేసుకొని ఒక బౌల్లో మనము స్టోర్ చేసేసుకోవడమే. అంతే అండి, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా please like and subscribe. Thank you.